నాకు ఈ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు.
నిశ్చితార్థం కూడా చేసుకున్నాం కదా, ఇప్పుడెందుకే నీకు నచ్చలేదు?
నేను ఒక లెస్బియన్.
అర్థం కాలేదు.
నేను ఒక లెస్బియన్ని.
అంటే ఏంటి?
ఏదో తేడాగా.
ఏంటే?
నాకు ఆ అమ్మాయిలు మాత్రమే ఇష్టం.
చెప్పుతో కొట్టాలి దీన్ని. ఏం మాట్లాడుతుందో చూడు. ఆ?
ఏయ్,
చూడు. ఆ?
ఏయ్, పిచ్చి పట్టిందా నీకు?
నేను నా ఫ్రెండ్ పవిత్ర చిన్న వయసు నుంచి సిన్సియర్ గా లవ్ చేసుకుంటున్నాం. మా ఇద్దరికి పెళ్లి చేయండి అమ్మా.
ఏయ్, బుద్ధి లేని గాడిద, వినడానికి అసహ్యంగా ఉందే.
మమ్మల్ని అందరి ముందు తలదించుకునేలా చేయాలనుకుంటున్నావా? ఆ?
మీరు ఇలా అంటారని నాకు తెలుసు, అందుకనే మేమిద్దరం లీగల్ గా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాం.
నోరు తెరిచి. అయ్యో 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 దేవుడా, ఏ సమాధానం చెప్పుకోవాలి?
ఏంటండి అరాచకం?
నువ్వు ఒక మగాడిని ప్రేమించినా ఏదో ఒకటి చేసేవాళ్ళం. ఆడదానివై ఉండి ఆడదాన్ని ప్రేమించడం ఏంటి?
లవ్ చేయడం తప్ప?
అవునే, నువ్వు ఒక మగ పిల్లాన్ని ప్రేమించినా మేము ఒప్పుకునే వాళ్ళమేమో. వాళ్ళమేమో.
అయితే సరే, నేను ఒక అబ్బాయి లవ్ చేస్తున్నా.
ఆవిడ కరెక్ట్ గానే చెప్పిందిరా. చాలాసేపు సస్పెన్స్ తర్వాత నాకు కూడా అర్థమైంది.
అవును, మరి ముందే అబ్బాయి అని చెప్పుంటే చచ్చిన ఒప్పుకునేవాళ్ళు కాదు. అందుకే అలా ఒకటి చెప్పి తర్వాత ఇలా ఒకటి చెప్తే దానికన్నా ఇదే బెటర్ అనిపిస్తుంది కదా. ఇదొక చిన్న సైకాలజీరా.
మామూలు తెలివి కాదు, సూపర్.
ఈ మాత్రం హింటిస్తే చాలు, చెలరేగిపోతారంతే.